హయత్ నగర్ అయ్యప్ప దేవాలయంలో వాసవి క్లబ్ హయత్ నగర్, వనితా వాసవి క్లబ్ హయత్ నగర్ స్థాపన ప్రమాణ స్వీకార కార్యక్రమం శుక్రవారం జరిగింది. వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ నేతృత్వంలో జరిగిన ఈ వేడుకకు పెద్ద సంఖ్యలో ఆర్యవైశ్యులు, మహిళలు, యువత పాల్గొన్నారు. ఇంటర్నేషనల్ సీనియర్స్ క్లబ్ సభ్యులు నూతన సభ్యులకు ప్రమాణ స్వీకారం చేయించి సేవా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనాలని సూచించారు. కార్యక్రమంలో 300 మందికి నిత్యావసర సరుకులు పంపిణీ చేయడంతో పాటు అన్నదానాన్ని నిర్వహించారు. క్లబ్ సభ్యులు మాట్లాడుతూ సేవే ధ్యేయంగా పనిచేస్తామని, మహిళల సంక్షేమంపై దృష్టి సారిస్తామని తెలిపారు. వాసవి క్లబ్స్ విరాళాలు ఆర్యవైశ్యుల నుంచే స్వీకరిస్తుందని స్పష్టం చేశారు.
అందరికీ నమస్కారం. వాసవి క్లబ్ మరియు వాసవి క్లబ్ వనిత హయత్ నగర్లో ఈరోజు స్థాపించడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఇది అందరికీ, పేదవారికి అందరికి కూడా ప్రతి ఒక్కరికి సేవ చేసే కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. కానీ దీన్ని మాత్రం వచ్చేది సేవాభావం ఇచ్చేది మాత్రం విరాళాలు మాత్రం కేవలం వైశ్యుల దగ్గరనే వసూలు చేయడం జరుగుతుంది. వంద సేవా కార్యక్రమం మాత్రం పూర్తిగా ప్రతి ఒక్కరు జరుగుతుంది. బీదవారికి, చదువు లేని వారికి, పేదవారి అందరికీ కూడా విద్యాదానం కానీ, విద్య కూడా ఇతర వస్తువులు ఏదైనా కూడా చేయడం జరిగింది. ఈరోజు సుమారుగా ఒక 300 నుంచి 400 మంది హాజరైనారు. ప్రమాణ స్వీకార ఉత్సవానికి మా యొక్క ఇంటర్నేషనల్ వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ ఇరుకుల రామకృష్ణ గారు హాజరైనారు. మరియు చాలా ఘనంగా జరిగింది. మేము అందరం జరుపుకున్నాము. మా రెండు క్లబ్బులుగా మొట్టమొదటిగా మా పేరు ఓనమ్మ యాదగిరి గారు, మేము వాసవి క్లబ్ అధ్యక్షులు ఉన్నారు. జనరల్ సెక్రటరీగా బెల్లిదే లక్ష్మీనారాయణ గారు, అలాగే ట్రెజరీగా కోశాధికారిగా వీరమల్ల శంకరయ్య గారు, అలాగే వనితా క్లబ్ అధ్యక్షురాలిగా వనమ్మ పద్మ, అలాగే బెలిదే అండాలు జనరల్ సెక్రటరీగాను మరియు కోశాధికారిగా పసునూరి అంజన గారు ఎన్నికైనట్టు ఇలా ప్రకటించినాము. ఈరోజు ప్రమాణ స్వీకారం జరగడం జరిగింది. ప్రెసిడెంట్, సెక్రటరీ కాకుండా 30 మంది, 15 మంది వనితా క్లబ్ నుండి మరియు 15 మంది వాసవి క్లబ్ నుండి ఆర్యవైశ్య సంఘంలో వైస్ ప్రెసిడెంట్, జాయింట్ సెక్రటరీ, ఆర్ఎన్ సెక్రటరీగా ఎన్నుకోవడం జరిగింది.
ఈరోజు హయత్ నగర్ మండలం మొత్తంలో కూడా ఒకటి వాసవి క్లబ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఇంతకుముందు ఇక్కడ క్లబ్ అనేది లేదు కనుక మాకు వనస్థలిపురం మదర్ బ్రాంచ్ వాళ్ళ ద్వారా హయత్ నగర్లో కూడా వాసవి క్లబ్ స్టార్ట్ చేశాము. దాదాపు 175 మంది మెంబర్లు 15 రోజులలో మెంబర్లు ఏర్పాటు జరిగింది. ఈరోజు అందరి కార్యకర్తల ప్రమాణ స్వీకారాలు కూడా జరిగాయి. మా ఉద్దేశం ఏంటంటే పేదలకు సహాయం ఎలా చేయాలి, ఏమి చేయాలి అనేది మా ఉద్దేశము. ఏమైనా లాభార్జనతోటి క్లబ్ కానీ వేరే కార్యక్రమాలు కానీ మేము క్లబ్ను ఏర్పాటు చేయలేదు. సేవ తల్లిదండ్రుల సేవ, తర్వాత పేదవారికి సేవ అనేది మా యొక్క ఉద్దేశం. మానవ సేవే మాధవ సేవ అనే ఉద్దేశం మీద మేము ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. ముందు ముందు కూడా ప్రతి నెలలో ఈ సంవత్సరం వరకు కూడా ఏదో ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి అందరికీ సేవ అందిస్తామనేది మేము. ఎలాంటి అంటే చదువు చిన్న పిల్లలకు కానీ పెద్ద పిల్లలకు కానీ ఆరోగ్యరీత్యా కానీ చదువు రీత్యా కానీ తర్వాత ఆర్థిక రీత్యా కానీ కూడా మేము మా తోచిన సహాయాలు వాళ్ళకు ఏర్పాటు చేస్తామని తెలియజేస్తున్నాం మేము.
జై వాసవి. నేను హయత్ నగర్ నుండి వాసవి వనిత నుండి ప్రెసిడెంట్గా ఎన్నికయ్యాను. నేను మా వనితలందరూ కూడి మేము సహాయ సహకారాలు పేదవాళ్ళకు చేద్దామని అనుకుంటున్నాము. ఏ నిరుపేదలు వచ్చినా కానీ మేము ఏ సహాయమైనా చేస్తాము. చాలా ఉన్నత స్థాయిగా ఎదగాలని, మా వనితలందరూ చాలా సహాయం చేయాలని, అందరము కలిసి సమిష్టిగా ఉండి సహాయాలు పేదవారికి చేయాలని మేము కోరుచున్నాము. చాలా చాలా బాగా చేస్తాము. పేదవారికి సహాయం చేస్తాము. లేని వాళ్ళకు ఫీజులు అవి ఇవి కూడా కడతాము. పరీక్ష ప్యాడ్లు, పెన్నులు, పెన్సిళ్ళు అవి కూడా సహాయం చేస్తాము.